కొందరుంటారు, ఆకలి వేసిన 5 నిమిషాల్లో తినకపోతే ఇంక వాళ్ళు ప్రళయతాండవం చేసేస్తారు. అప్పుడే అంతే, ఇంత తర్వాత ఆకలి ఉండదు. అప్పుడు ఆ జఠరాగ్ని అది మంచి సూచన, ఆరోగ్యానికి మంచి సూచన. అంటే సమయం, ఆ సమయంలో జఠరాగ్ని పనిచేయటం మొదలు పెడుతుంది. ఏదో ఒక సమయం, మీరు ఒక నిర్ణీతమైన సమయం 1 గంటకి భోజనం చేయటం అలవాటు పెట్టుకోండి. 1, 1:15, 12:45 మధ్యలోనే మీకు ఆకలి అనేది తెలుస్తుంది. మన బ్రెయిన్ ఎలాగో లివర్ అలా, లివర్ మెమొరీ అనేది ఒకటి ఉంటుంది మనకి. లివర్ మెమొరీ అని అంటే ఆ liver it craves, it asks for food. అది అడుగుతుంది, నాకు ఈ సమయంలో భోజనం కావాలి అని అది అడుగుతుంది. లివర్ మెమొరీ చాలా ముఖ్యం. దాన్ని మనం గనక జాగ్రత్తగా చూసుకోగలిగితే ఆరోగ్యంగా ఉంటాం. ఇది సైన్స్ చెప్పే మాట. అందుకనే నిర్ణీతమైన కాలం, ఎప్పుడు పడితే అప్పుడు తినకూడదు అని శాస్త్రం చెప్పేది. మనకు తెలియదు అది. అర్ధరాత్రి 1:30 2ంటికి బైకులు వేసుకుని బయలుదేరుతారు, ఎక్కడ చాటులు తినటానికి. భగవంతుడికే తెలియాలి వాళ్ళ గతి. మొన్న అయింది ఎక్కడ హాసన్లో వరుసగా ఒక 40 మంది యువకులకి హార్ట్ అటాక్లు. వయసు ఎంతో లేదు వాళ్ళకి, 24, 35 ఈ మధ్యలో ఉన్నారు వాళ్ళు. వీళ్ళకి ఏమిటి కారణం అంటే, ఈ బయట ఒక్క నూనె వాళ్ళు 30-40 సార్లు వాడి ఉంటారు. రంగు మారిపోయి ఉంటుంది, దాంతో నల్లగా అయిపోయి ఉంటుంది. అది పెట్రోల్ రంగులో ఉంటుంది. అది ముడి సరుకు పెట్రోల్, మామూలు పెట్రోల్ కాదు, క్లీన్ అయిన పెట్రోల్ కాదు. అప్పుడే తీస్తారే బయటికి, దాన్ని ఏమంటారు, అది ఆయిల్, అది క్రూడ్ ఆయిల్, ఆ మాదిరిగా ఉంటుంది. దాంతో వంట చేస్తారు, ఆహాహా గుమగుమలాడుతూ ఉంటుంది. లోపలికి వెళ్ళాక తెలుస్తుంది ఏమవుతుందో అని. అది కాల్చి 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 లోపల పేగులు, పదార్థాలు ఇంకా చెప్పక్కర్లా. బాగా మంచిగా క్లీన్గా చేసేవాళ్ళు ఉన్నారు. అట్లా ఉంటే పర్వాలేదు, మంచిదే, వాళ్ళు వ్యాపారం నడవాలి కదా. కానీ వాళ్ళు గమనించుకోవాలి ఆరోగ్యం, అందరి ఆరోగ్యం. అన్నం పెట్టేవాళ్ళు ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదో మంది నడిస్తే చాలే అనేట్టుగా ఉండకూడదు, అది మహాపరాధం. విషాన్నం అనేది దానికన్నా పెద్ద దోషం లేదు అని. ఆతతాయినః షడేతే ఆతతాయినః, ఆతతాయి అని అంటే నిప్పు, ఇంటికి నిప్పు పెట్టేవారు, అన్నంలో నీళ్లల్లో విషం కలిపేవాళ్ళు. విషమే కదా ఇది, విషమే కదా. వాళ్ళని భగవంతుడు ఎటువంటి సందర్భంలోనూ క్షమించడు అని. చాలా ఘోరం అది. అలా అందుకనే సమయానికి ఆహారం అది అభ్యాసం చేసుకో, అది యోగానికి మూలం. అది లేకుండా యోగం రాదు. యుక్తాహార విహారస్య చెప్పండి, యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః.
భగవద్గీతలో స్పష్టంగా చెప్పాడు, యుక్తం, మితంగా సరి అయిన సమయంలో అభ్యాసం చేసుకోవాలి. పిల్లలకి మనం ఇచ్చే మంచి ఆస్తి ఏమిటి అంటే టైమ్లీ ఫుడ్, టైమ్లీ స్లీప్. అది అలవాటు చేయిస్తే పిల్లలకి, వాళ్ళకి మనం ఇచ్చే పెద్ద ఆస్తి అది. ఒక 15-16 సంవత్సరాల వరకు దాన్ని అభ్యాసం చేయిస్తే పిల్లలకి, తర్వాత వాళ్ళు కొంతకాలం ఒక 30 ఏళ్ల వరకు అయినా అది నడుస్తుంది. తర్వాత మళ్ళీ ఏమైనా మార్పులు వస్తే కూడా వాళ్ళే తెలుసుకుంటారు. అది పిల్లలకి మనం ఇచ్చే ఆస్తి. మనం ఏదో అనుకుంటాం, అది కాదు, అది నిజమైన ఆస్తి ఆరోగ్యం.